హాయ్ హలో అందరికీ good afternoon friends, welcome back to our channel Srinivas Dasari Telugu vlog. So friends, మరి చాలామంది మనకు ఫోన్ చేస్తున్నారు ఏంటంటే, కొన్ని ఇంతకుముందు వచ్చినటువంటి క్వశ్చన్లలో అడిగింది ఏంటంటే, ఈ వృత్త పద్యాలు ఏవైతే ఉన్నాయో ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం, వీటిల్లో ఏంటంటే ఒక చిన్న మార్పు చేయడం వల్ల ఒక పద్యం మరొక పద్యంగా, అంటే ఉత్పలమాల పద్యం ఇంకొక పద్యంగా, అలాగే శార్దూల పద్యం ఇంకొక పద్యంగా మారేటువంటి అవకాశం ఉంది. అది ఏందనేది పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకి క్వశ్చన్లో ఏం అడుగుతాడంటే, ఉత్పలమాల పద్యంలోని ఆది గురువును రెండు లఘువులుగా మారిస్తే ఫలానా పద్యంగా మారుతుంది. అలాగే శార్దూల పద్యంలోని మొదటి గురువును రెండు లఘువులుగా మారిస్తే ఫలానా పద్యంగా మారుతుంది డాష్ అని మనకి ఇక్కడ క్వశ్చన్ అడగడం జరుగుతుంది. సో అక్కడ ఒక్కోసారి మనకు పద్యపాదం ఇస్తే ఇవ్వచ్చు, లేదంటే డైరెక్ట్ కింద నాలుగు ఆప్షన్లు ఇవ్వచ్చు. సో అది ఏందనేది ఇక్కడ చూసుకుందాం మనం. వీడియోని పూర్తిగా చూస్తుండండి. అలాగే గణ విభజన అనేది మనకు వచ్చి ఉండాలి, బేసిక్ గణ విభజన.
ఏ అక్షరానికి ఏ ఒత్తున్నప్పుడు, ఏ పొల్లు ఉన్నప్పుడు మనకు ఏ గణం వస్తుంది అనేది బేసిక్ గణ విభజన చేసి వస్తే కనుక మీకు చేసుకోవచ్చు. లేదంటే ఒకసారి వేసుకోండి మీరు, యమాత రాజ బాణసలగం అని ఒకసారి ఇట్లా వేసుకోండి. వేసుకున్నప్పుడు మీకు అర్థమవుతుంది ఏం రావాలి. ఏ గణానికైతే మనకి ఏం రావాలి, ఫస్ట్ ఆది లఘువు, ఓకేనా. నెక్స్ట్ మగనానికైతే మూడు గురువులు. నెక్స్ట్ తగనానికి ఏం రావాలి, అంత్య లఘువు. రగనానికైతే మధ్య లఘువు, జగనానికైతే మధ్య గురువు, భగనానికైతే ఆది గురువు. ఇంకా నెక్స్ట్ యమతారాజ బ నా నా అంటే నగనం మూడు లఘువులు, సగనం అంటే అంత్య గురువు, ఓకేనా. సో ఈ విధంగా లా అంటే లఘువు, గా అంటే గురువు. సో ఇట్లా ఈ విధంగా తెలిసినప్పుడు మనం ఈజీగా గణ విజయ చేయొచ్చు, ఓకేనా. ఒకటి ఇంకెక్కడ రావాలంటే మెయిన్ గుర్తుపెట్టుకోండి, ద్విత్వాక్షరం కానీ సంయుక్తాక్షరం కానీ ఉన్నప్పుడు దాని ముందు అక్షరానికి గురువు వస్తుంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకుంటే ఇక్కడ మీరు ఈజీగా దాన్ని చేయొచ్చు. లేదంటే మీరు గుడ్డిగా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. డైరెక్ట్ ఉత్పలమాల అనేది చంపకమాలగా మారుతుంది, అలాగే శార్దూలం అనేది మత్తేభంగా మారుతుంది. ఎలా మారుతుంది అనేది ఇప్పుడు మీకు రెండు ఎగ్జాంపుల్ తీసుకొని చెప్పే ప్రయత్నం చేస్తాను. వీడియోని పూర్తిగా చూడండి, మీకు లేకపోతే అర్థం కాదు, ఓకేనా. ముందుగా వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. మీకు రాబోయే ఎగ్జామ్లో హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈ ట్రిక్ అనేది ఉపయోగపడుతుంది. మరి ఎట్లా మార్చుకోవచ్చు సార్ అంటే మనకి ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఒక గురువు అంటే ఏంది, మనకు రెండు మాత్రల కాలంలో పలకబడేటువంటి దాన్ని మనం గురువు అంటాం. అంటే యాక్చువల్లీ రెండు లఘువులు అయితే ఒక గురువు అనుకో, ఎగ్జాంపుల్ అనుకోండి. సో అదే విధంగా మనం ఇక్కడ మారుతుంది. మనకు డైరెక్ట్ ఎగ్జామ్లో ఇస్తున్నాడు, ఏమని ఇస్తున్నాడు అంటే ఒక గురువును రెండు లఘువులుగా మారిస్తే అన్నాడు. సో కాబట్టి మనం ఏం చేసుకుందాం, ఒక గురువును రెండు లఘువులు మార్చుకుందాం. రెండు గీతలు గీసుకుంటే మనకు రెండు లఘువులు అయిపోతుంది. అది ఎట్లా అనేది పూర్తిగా ఇప్పుడు మీకు అర్థమవుతుంది, ఒకసారి చూడండి, ఓకేనా.
చాలా సింపుల్గా మీకు అర్థమయ్యే విధంగా స్లోగా చెప్తాను, పూర్తిగా వీడియోని చూడండి. ఇది ఒక శార్దూల పద్యం. మనకి శార్దూల పద్యం అంటే శార్దూల ఇది ఒక వృత్త పద్యం. వృత్త పద్యంలో మనకు వచ్చే గణాలు ఏంటి, శార్దూలానికి మా, స, జ, స, త, త, గ అనే గణాలు ఇక్కడ మనకు వరుసగా రావడం జరుగుతుంది. అంటే మఘనం, సగనం, జగనం, సగనం, తగనం, తగనం, గగనం అనే గణాలు వరుసగా రావడం జరుగుతుంది. సో ఎట్లా గుర్తించుకున్నాం మరి మనం అంటే, ఆ పద్య పాదంలో ఉన్నటువంటి అక్షరాలను ఆధారంగా చేసుకుని మనం ఈ గణాలని గుర్తించడం జరుగుతుంది, మస, జస, తతగ. అయితే ఇక్కడ ఏమని చెప్పింది మరి, శార్దూలాన్ని మొదటి
ఘనమైనటువంటి మగనాన్ని అంటే మగనంలో ఉన్నట్టు మొదటి గురువును అంటే ఆది గురువును రెండు లఘువులుగా మారిస్తే మనకు ఒక వేరొక పద్య గణాలు అనేవి రావడం జరుగుతుందనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. సో ఇక్కడ గురువుని అంటే ఆది గురువు అంటే మొదటిగా వచ్చేటువంటి గురువును రెండు లఘువులుగా మార్చాలి. గురువు అంటే ఏంటి? మనకు రెండు మాత్రల కాలంలో పలకబడేటువంటి అక్షరం ఇక్కడ గురువు కాబట్టి ఆ గురువును మనం రెండు లఘువులుగా మార్చుకోవచ్చు. ఓకేనా? అంటే నెక్స్ట్ మరొక పద్యం వస్తే రెండు లఘువులుగా మార్చితే ఏమొస్తుంది అనేది మనం ఇక్కడ చూద్దాం. ఓకేనా? తాటంకాచలనం భూతో భూ జనటధమ్మిల్ల భండంబుతో అని మనకి ఇక్కడ పద్యం ఇచ్చింది. దీన్ని మనం ఒకసారి ఘన విభజన చేసుకొని చూద్దాం, ఏమొస్తుందో చూద్దాం. మళ్ళీ
ఇక్కడ మనకు తాటంక అన్నప్పుడు మళ్ళీ గురువు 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 అంటే మగనమే రావాలి. కానీ ఇక్కడ మనం ఏం చేస్తున్నాం అంటే ఆది గురువును రెండు లఘువులుగా మారుస్తున్నాం.
దీన్ని ఏం చేస్తున్నాం, రెండు లఘువులుగా తీసుకున్నాం. ఇప్పుడు టమ్కి ఏం రావాలి, టమ్కి ఏం రావాలంటే మరి గురువు వస్తుంది. నెక్స్ట్ కాకు దీర్ఘం ఉంది కదా, ఇది కూడా గురువు వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇది వరకు ఒక అంటే మొత్తం మనకు మూడు అక్షరాల గణాలే కదా, ఇప్పుడు మూడు అక్షరాల గణాలతోనే మనం తీసుకుందాం. అలాగే చ లఘువు ల నం గురువు, అక్కడ మళ్ళీ లఘువు గురువు లఘువు, మళ్ళీ లఘువు లఘువు గురువు, మళ్ళీ గురువు గురువు లఘువు, మళ్ళీ గురువు గురువు లఘువు గురువు. సేమ్ పైన సేమ్ అట్లునే అట్నే. కానీ ఎక్కడ చేంజ్ చేసినాం మనం, ఇక్కడ ఆది గురువును మగనంలో ఉన్నటువంటి ఆది గురువును ఏం చేసినాం, రెండు లఘువులుగా మార్చినాం. ఇప్పుడు ఏ పద్యంగా మారుతుందో ఒకసారి చూద్దాం. ఇప్పుడు మళ్ళీ మనం ఘన విభజన చేసుకుందాం, మూడు అక్షరాల గణాలు చేసుకుందాం. సో ఇక్కడ తీసుకుందాం, ఇట్లా తీసుకుందాం. నెక్స్ట్ నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ ఇక్కడ, నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ ఇగో ఇక్కడ, మళ్ళీ ఇక్కడ ఇక్కడ, నెక్స్ట్ ఇక్కడ, నెక్స్ట్ ఇక్కడ. ఇప్పుడు చూసుకుందాం మనం ఒక కలర్ మార్చుకుందాం. మార్చుకుంటే ఏమవుతుంది మనకు చూసుకుంటే, ఇది ఇక్కడ ఏమొచ్చింది మనకు, అంత్య గురువు వచ్చింది. అంత్య గురువు అంటే ఏంటిది, స. నెక్స్ట్ ఆది గురువు వచ్చింది అంటే ఏంటిది, బ. నెక్స్ట్ ఇది మధ్య లఘు వచ్చింది అంటే ర. నెక్స్ట్ మూడు లఘువులు అంటే నా. నెక్స్ట్ మూడు గురువులు అంటే మ. అలాగే అంత్య ఆది లఘువు అంటే యా. మరి మిగిలింది ఒక లఘు ఒక గురువు అంటే ఇది వ. అంటే ఏమొచ్చింది, సభరణ మయవ వచ్చింది. సభరణ మయవ అంటే ఏ పద్యం అయితే ఇది మనకు మరి మత్తేభ పద్యంగా ఇక్కడ మారింది. ఓకేనా, విషయం మీకు అర్థమైంది, ఓకే క్లారిటీ వచ్చింది. మనకు యాక్చువల్లీ ఇది ఏంది, శార్దూల పద్యం ఏంది, మస జస తతగా అనే గణాలు ఉంటాయి. దానికి ఇది ఈ గణాలు ఇంకోటి. కానీ మనం ఏం చేసింది ఇక్కడ అంటే మరి ఈ మస జస తతగలోని మగనంలో ఉన్నటువంటి ఆది గురువుని ఏం చేసినాం అంటే రెండు లఘువులుగా మార్చినాం. ఓకేనా, రెండు లఘువులుగా మార్చి గణ విభజన చేసుకుంటే ఏమొచ్చింది మనకు, మరి మత్తేభ పద్యం వచ్చింది. సభరణమయవ మత్తేభ పద్యం అనేది వచ్చింది. అలాగే ఇంకోటి మనకు ఉత్పలమాలలో ఉన్నటువంటి మగ ఉత్పలమాలలో ఉన్నటువంటి ఆది గురువును కూడా రెండు లఘువులుగా మార్చితే మనకు అది చంపకమాలగా మారిపోతుంది. ఒకసారి ఎట్లనో చూద్దాం. ఇక్కడ చూడండి, ఇది మనకు ఉత్పలమాల పద్యం. ఉత్పలమాల పద్యానికి గానాలు ఏంటి? భ, ఓకేనా? గణాలు ఏంటి మనకు? బ ర న బ బ ర వ. ఇవి మనకు ఉత్పలమాల పద్యంలోని గణాలు. అయితే దీన్ని ఏం చేయాలి మనం ఇప్పుడు అంటే, ఇక్కడ కూడా ఉత్పలమాల పద్యంలో మొదటి ఈ ఆది గురువును ఏమన్నాడు? ఆది గురువును గుర్తుపెట్టుకోండి, ఆది గురువును మనం రెండు లఘువులుగా మార్చాలి. సేమ్ ఇప్పటిలాగానే ఏమన్నాడు? ఆది గురువును రెండు లఘువులుగా మార్వాలి అన్నాడు. సో రెండు లఘువులుగా మార్చితే మనకు ఏ పద్యం వస్తుందో మళ్ళీ చూద్దాం. ఇక్కడ మనం ఇక్కడ పుణ్యుడు అన్నాడు. పుణ్యుడు దగ్గర రెండు లఘువులు చేద్దాం దీన్ని. యాక్చువల్లీ ఇది గురువు, ఎందుకంటే ద్విత్వాక్షరం లేదా సంయుక్తాక్షరం ముందున్నటువంటి అక్షరం ఎప్పుడు కూడా మనకు గురువుగా మారుతుంది. అలాగే ద్విత్వాక్షరం లేదా సంయుక్తాక్షరం అనేది మనకు లఘువుగా మారుతుంది. కాబట్టి ఇక్కడ పుణ్యుడు న్యూ అనేది మనకి ఇక్కడ సంయుక్తాక్షరం కాబట్టి పువ్వు అనేది మనకి ఇక్కడ గురువు అవుతుంది.
లఘువు ల గురువు లఘువు లఘువు గురువు, అలాగే మళ్ళీ లఘువు గురువు లఘువు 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 గురువు లఘువు లఘువు గురువు లఘువు లఘువు గురువు లఘువు గురువు లఘువు గురువు తీసుకుని ఇప్పుడు మనం ఏం చేయాలి మరి? ఏమని చెప్పింది మనకు? ఆది గురువును రెండు లఘువులుగా మార్చినాం. ఇప్పుడు మార్చితే ఏమవుతుంది? మళ్ళీ మనం ఏం చేయాలి? మూడు అక్షరాల గణాలు తీసుకోవాలి. ఏమొస్తుందో చూద్దాం ఒకసారి.
ఇక్కడ మనం మూడు అక్షరాల గణాలుగా దీన్ని విభజన చేసుకోవాల్సి ఉంటుంది. అలా ఇక్కడ చూసుకుంటే కనుక మనకు ఫస్ట్ సేమ్ అనే అంటే వృత్త పద్యాలన్నీ కూడా మనకి ఇక్కడ మూడు అక్షరాల గణాలుగానే విభజన చేసుకోవాలి. ఇక్కడ చూసుకుంటే మనకు చూసుకోండి ఒకసారి ఫస్ట్ ఏమొచ్చింది మనకు? మూడు లఘువులు కాబట్టి దీన్ని నగనంగా మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ మధ్య గురువు అంటే జగనం, మళ్ళీ ఆది గురువు అంటే మరి భగనం, అలాగే మధ్య గురువు అంటే జగనం, మళ్ళీ మధ్య గురువు అంటే జగనం, అలాగే మళ్ళీ మధ్య గురువు అంటే మళ్ళీ మనకు జగనం, అలాగే మధ్య లఘు అంటే ఇది మనకు రగనంగా గుర్తుంచుకోవాలి. సో ఇక్కడ ఏమొచ్చింది మరి మనకంటే మొత్తం చూసుకుంటే నజ భజ జ జ ర అని మనకు ఈ గణాలు అయితే రావడం జరిగింది. సో మరి నజ భజ జజర అనేది దేనికి ఉంటుంది మరి? చంపకమాలకు మనకు నజ భజ జజర అనే గణాలు వరుసగా రావడం జరుగుతుంది. సో మీకు ఇక్కడ అర్థమైంది కదా, మనం ఏం చేసుకున్నాం? ఫస్ట్ ఆది గురువు అంటే భరణ బబర ఉత్పలమాల పద్యమైనటువంటి భగనాన్ని చంపకమాలలో ఇక్కడ ఏం చేసుకున్నాం అంటే ఆది గురువు కదా మరి భగనం అంటే మనకు ఆ భగనాన్ని ఇక్కడ రెండు లఘువులుగా మార్చుకున్నాం కాబట్టి మనకు ఫస్ట్ నగనం వచ్చింది. సో మిగతా అన్ని కూడా మళ్ళీ మనం డివైడ్ చేసుకొని నజబజ జజ అంటే ఉత్పలమాల పద్యం అనేది ఇక్కడ మనకు చంపకమాలగా మారిందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అర్థమైందా? అంటే ఏంది, గురువు అనేది మనకు రెండు మాత్రల కాలంలో పలకబడుతుంది. దాన్ని ఏం చేసినాం అంటే రెండు లఘువులుగా మార్చుకున్నాం. రెండు లఘువులుగా మార్చినప్పుడు మనకు నగనం అనేది ఇక్కడ రావడం జరిగిందనే విషయాన్ని మీరు గమనించాలి. సో ఫ్రెండ్స్ మరి ఇది మొత్తానికైతే మనకు ఉత్పలమాల పద్యం అనేది ఒక గురువును రెండు లఘువులుగా మారుస్తుంది. నజబజ జజర అనే గణాలు వచ్చి చంపకమాల అనే పద్యంగా మారిందనే విషయాన్ని మీరు గమనించాలి. మళ్ళీ ఒకసారి అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి రివైండ్ చేసుకొని చూడండి వీడియోని. మీకు అర్థమైంది. ఇక్కడ ఓన్లీ ఆది గురువును మాత్రమే మనం రెండు లఘువులుగా మారుస్తున్నాం. సార్ అట్లా ఎట్లా మారవచ్చు అంటే మారవచ్చు, ఏం కాదు. మనకు కావాల్సింది ఏంది అక్కడ ఆది గురు, అక్కడ డైరెక్ట్ మనకే క్వశ్చన్లు వచ్చింది. ఆది గురువును రెండు లఘువులుగా మారిస్తే, ఇక్కడ రెండు లఘువులుగా మారుస్తుంటే మనకి ఏమొచ్చిందంటే ఈ పద్యం అనేది రావడం జరిగింది. సో ఇది మీకు ఈ చిన్న గుర్తుపెట్టుకుని జరుగుతుంది. ఉత్పలమాల అనేది చంపకమాలగా మారుతుంది, శార్దూలం అనేది మత్తేభంలాగా మారుతుంది.